Hi friends, welcome to our channel crazydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ఫస్ట్ మనకు ఈ అల్పపీడనం అనమాట, బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని కారణం చేత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదవుతాయనేసి నేను ఈ వీడియో కాదు, గడిచిన ఒక 2-3 వీడియోలలో కూడా చెప్పుకుంటూ వచ్చాను. మన ఛానల్ ఎవరైతే ఫాలో అయ్యి ఉంటారో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది, కాస్త అప్రమత్తం అయ్యి ఉంటారు నాకు తెలిసినంత వరకు. పంటలని కాపాడుకోవడం అలాంటివి ముందు జాగ్రత్తలు తీసుకుని ఉంటారు. ఇప్పుడు కూడా ఈ వీడియోలో అదే చెప్తున్నాను. మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో అయితే మనకు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియోలో మనకు అల్పపీడనం గురించి తెలుసుకుంటాము. మనకు ఏ ఏ ప్రాంతాలలో మోస్తారు వర్షాలు, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు ఉన్నాయనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. చాలా మంది చాలా రకాలుగా న్యూస్లు చూస్తున్నారు. ఏదో ఒక ఛానల్ని ఫాలో అవ్వండి. కొంతమంది ఏమో అత్యంత భారీ వర్షాలు అంటారు, మరి కొంతమంది ఏమో అత్యంత భారీ వర్షాల నుంచి మించిన వర్షాలు అనేసి అంటారు, ఇంకా కుంభవృష్టి అనావృష్టి అనేసి అంటున్నారు. ఏదో ఒక మీకు నమ్మకమైన ఛానల్, నా ఛానల్ అనే కాదు, మీకు ఏ ఛానల్ అయినా కూడా ఏదో ఒక నమ్మకమైన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇచ్చే అప్డేటు మీకు ఉపయోగపడాలా, అది నేను కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు, మీకు ఉపయోగపడితేనే దాంట్లో అర్థం ఉంటుంది. మీరు ఎన్ని వీడియోలు చూసినా కూడా ఏం లాభము, ఏదో ఒక ఛానల్నే ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఓకే, నేను చెప్పే ఈ vathavarana samacharam మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఇలాంటి మన vathavarana samacharam మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇలాంటి వీడియోలు తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. గడిచిన ఒక 4-5 రోజుల వెనక్కి వెళ్తే ఇప్పటి వరకు సెప్టెంబర్ 6వ తేదీ వరకు పలు ప్రాంతాల్లో బీభత్సమైన ఎండలు చూస్తున్నాం. ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతంలో కూడా బలమైన ఎండలు చూస్తున్నాము. అదేవిధంగా మధ్య తెలంగాణ, అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పటమట తెలంగాణ మనకు భారీ ఎండలు చూశాము. ఇప్పుడు మనకు సెప్టెంబర్ 7వ తేదీ నుంచి పూర్తిగా వాతావరణం చేంజ్ అవ్వబోతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ 7, 8, 9 ఈ తేదీలలో మనకు మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో మోస్తారు వర్షాల నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ మనకు కూడా అక్కడ ఆ ప్రాంతాల్లో కూడా మనకు మోస్తారు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సెప్టెంబర్ 7, 8, 9 తేదీల్లో కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాల్లో వర్షం లేవా అంటే మిగతా ప్రాంతాల్లో వర్షాలు ఉన్నా కూడా మనకు తేలికపాటి వర్షాలే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ రాయలసీమ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ 3 రోజుల్లో చెప్తున్నా, సెప్టెంబర్ 9వ తేదీ తర్వాత మనకు వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తూ ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలు అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు అల్పపీడనం గురించి మనం తెలుసుకుంటే గుజరాత్ సరిహద్దు ప్రాంతంలో ఒక అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉంది. అది బలహీనపడి మనకు మెల్లగా పాకిస్తాన్ వైపుకి వెళ్ళిపోతుంది. అది మనకు సెప్టెంబర్ 7, 8 తేదీలో బలహీనపడి భారతదేశం తీరం దాటి పాకిస్తాన్ వైపుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల మనకు పెద్దగా ఒరిగిందేమీ లేదు. ఇప్పుడు ముఖ్యంగా సెప్టెంబర్ 10వ తేదీ ఏర్పడబోయే అల్పపీడనమే మనకు పెద్ద ముప్పు అనే చెప్పాలి. ఎందుకంటే దానివల్ల పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ దగ్గరలో తీరాన్ని తాకే అవకాశమే కనిపిస్తూ ఉంది. దానివల్లనే మనకు ముఖ్యంగా మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ ప్రాంతాల్లో మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే, పంట నష్టం కూడా అక్కడక్కడ జరిగే అవకాశం అయితే ఉండొచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అత్యంత భారీ వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి వర్షాలు అంటే సెప్టెంబర్ 7, 8, 9, 9వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ విధంగా వర్షాలు ఉంటాయనేది ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర ఒక్కసారి ఇక్కడ గమనించినట్లయితే గుంటూరు జిల్లా కావచ్చు, అదేవిధంగా ఏలూరు, భీమవరము, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా కాకినాడ, అనకాపల్లి, పాడేరు, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సెప్టెంబర్ 7, 8, 7, 8, 9 తేదీ వరకు మనకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో అయితే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, అదేవిధంగా ములుగు, జన్గాన్, అదేవిధంగా జయశంకర్, భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల్, కొమరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల్, కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఆదిలాబాద్, నిర్మల్లో కొన్ని భాగాలు, అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి, సూర్యాపేట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ 2-3 రోజులు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఈ వర్షాల జోరు మెల్లగా క్రమేపీ పెరిగిన తర్వాత మనకు వర్షాలు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకుందాం. సెప్టెంబర్ 7, 8, 9లో రాయలసీమలో కూడా మనకు ముఖ్యంగా కర్నూలు, నంద్యాల ఈ పరిసర ప్రాంతంలో తేలికపాటి జల్లులే నమోదయ్యే అవకాశం అయితే ఈ 2-3 రోజులు కనిపిస్తూ ఉంది. అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశమే ఉంది. అదేవిధంగా ఇక్కడ అనంతపురం చూసుకున్న, శ్రీ సత్యసాయి జిల్లా చూసుకున్న, అదేవిధంగా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుండి అక్కడక్కడ మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశమే కనిపిస్తూ ఉంది. మనం ఇప్పుడు ఈ రాయలసీమ పరిసర ప్రాంతంలో సెప్టెంబర్ 7, 8, 9 ఈ తేదీల్లో కూడా మనకు ఆకాశ మేఘావృతమై ఉంటుంది. కానీ తేలికపాటి వర్షాలే నమోదయ్యే అవకాశం అయింది. 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు వర్షాలు ఏ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంకా ఇప్పుడే మనకి సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్కడక్కడ రాయలసీమలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అదేవిధంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడే వీడియో లాగ్ అయి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా మనకు ఇంకా 2-3 రోజులు ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఈ 2-3 రోజుల vathavarana samacharam అయితే మీకు అందించాను అనమాట. ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్యాంధ్ర, పడమట తెలంగాణలో కూడా భారీ వర్షాలు, మధ్య తెలంగాణలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. ఈ 2-3 రోజులు మీ పనులు ఏమున్నా కూడా ఖచ్చితంగా వర్షాలు అయితే 100% నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ పనులు ఏమున్నా కూడా కాస్త ఈ 2-3 రోజులు ప్లాన్ చేసుకొని రైతులకు సంబంధించి పనులు కానీ ఏం పనులు ఉన్నా కూడా కాస్త అయిపోగొట్టుకోండి. ఈ 2-3 రోజుల లోపల మనకు 10వ తేదీ నుంచి మనకు ఖచ్చితంగా వర్షాలు అయితే ఉన్నాయి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తాను. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు నేను చెప్పే ఈ vathavarana samacharam ఉపయోగపడితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ప్రతిరోజు సమాచారం తెలుసుకోండి. Thank you.